సుందరమైన ప్రకృతి ఒడిలో వెలిసిన ఆంజనేయ స్వామి ఆలయం అది. ఆలయం చిన్నదే, కానీ దాని మహిమ పెద్దది. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వచ్చి ఇక్కడ కొలువై ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకుని వెళతారు. కోరిన కోరికలు తీరిన భక్తులు అన్నదానం కూడా ఏర్పాటు చేస్తారు. అక్కడే వంటలు కూడా చేసుకుంటారు. స్వామివారికి నైవేద్యం పెట్టి అనంతరం అక్కడే భోజనాలు కూడా చేస్తారు. ఇంటిల్లిపాది సంవత్సరానికి ఒక్కసారైనా ఇక్కడికి రావడం ఆనవాయితీ. మారుమూల గిరిజన గ్రామంలోని ఈ ఆలయం చూడడానికి చిన్నగానే ఉంటుంది, కానీ ఎంతో మహిమగలదని స్థానికులు చెబుతారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆలయం చుట్టూ పెద్ద పెద్ద మర్రి వృక్షాలతో కూడి ఉన్న ఈ ఆలయంలో కొద్దిసేపు సేద తీరితే చాలు మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని చేకూర్చుతుంది. ఇంకా ఎన్నెన్నో ప్రత్యేకతలను కలిగి ఉన్న ఈ ఆలయాన్ని రీట్ ఆంజనేయ స్వామి ఆలయం అని పిలుస్తారు.
50 సంవత్సరాల నుంచి ఆంజనేయ పూజలు, పూజా విధులు, అలాగే ఈ హనుమంతుని యొక్క ఫలాలు పొంది వివిధ రకాలుగా బోనాలు ఇవి అవి 50 సంవత్సరాల నుంచి జరుగుతున్నవి. అయితే ఇక్కడికి వచ్చి ఈ ప్రతిష్టాపన పూర్వంగా ఎవరు చేసింది కాదు, చరిత్రనే సృష్టించినట్టు మా ఊరోళ్ళు అనుకుంటున్నారు. అందుకని వివిధ మహారాష్ట్ర కావచ్చు, తెలంగాణ నుంచి కావచ్చు, వివిధ గ్రామాల నుంచి కావచ్చు, శనివారము మంగళవారము తమ తమ బోనాలు కానీ వారి యొక్క ప్రవచనాలు కానీ ఈడికొచ్చి గత 20 సంవత్సరాల నుంచి ఏకదాటిగా నిర్వహించడం జరుగుతున్నది.
ఆదిలాబాద్ జిల్లాలోని మారుమూల గిరిజన గ్రామమైన తలమడుగు మండలం కోసాయి గ్రామంలో కొలువై ఉన్న ఆలయం ఇది. దీన్ని రీట్ ఆంజనేయ స్వామి ఆలయం అని పిలుస్తారు. మొదట గడ్డి గుడిసెలో ఉన్న ఈ ఆలయాన్ని భక్తులు, గ్రామస్తులు కలిసి అభివృద్ధి చేశారు. ఎన్నో ఏళ్ల క్రితం వెలిసిన ఆలయం ఇది. కొందరు వ్యక్తులు ఇక్కడి నుండి ఆ విగ్రహాన్ని ఇతర ప్రాంతానికి తరలించే ప్రయత్నం చేసినప్పటికీ దాని మహిమ వల్ల అది సాధ్యపడలేదని, మధ్యలోనే వాగులో వదిలిపెట్టి పారిపోయారని స్థానికులు ఇక్కడి ఆంజనేయ స్వామి మహిమలను గురించి చెబుతారు. చివరకు గ్రామానికి చెందిన వ్యక్తే తిరిగి ఆ విగ్రహాన్ని యథాస్థానంలో పునఃప్రతిష్టాపన చేయడంతో ఇక్కడే ఆ స్వామి భక్తుల పూజలు అందుకుంటున్నారని చెబుతున్నారు. కాగా ఈ ఆలయానికి ఇరుపక్కల పెద్ద పెద్ద మర్రి వృక్షాలు ఉన్నాయి. ఆలయానికి వచ్చిన భక్తులు ఈ వృక్షాలకు ముడుపులు కట్టి ప్రత్యేక పూజలు చేసి ఈ మర్రి చెట్టు కిందనే దీపాలు వెలిగించి వెళతారు.
ఇది కొత్తది కాదు, మేము చూడలేదు. మా జలమంసకు వెనకాల వచ్చింది. మా తల్లిదండ్రులు చేసిండు పూజలు. అప్పుడు మాకు గుర్తున్నది ఆన్సర్, అప్పుడు సంది గుర్తున్నది మాకు. ముందు ఓలుకోకుండా పెట్టండి, అవి మాకు గుర్తులేవు.
అది పాత జమానాది గుడి. అది ఇట్లా ఉన్నది. మా తారి మహారాజ్, సీతారాం మహారాజ్ పూజ చేస్తుండే అప్పట్లో. కూర్చుండి పెట్టలేదు. ఆ కూర్చుండి పెట్ట చూడలేదు మేము. ఒక జోకు దొంగతనం కొండపోతామన్నారు, కొండపోలేదు. ఒక జోకు కొండపోతామన్నారు, కొండపోతామని అమ్మడికి వచ్చి సగం రాత్రి వచ్చి కసలు వేసుకుని కొండపోయిండు. ఇక్కడ వాగులు పారేసిపోయినారు. పోలేదు మందిర్, దేవుడు పోలేదు. మా తండ్రి వచ్చి పూజ చేసి లేపుకుని ఈడ తెచ్చి కూకుండా పెట్టండి. ఆ జమానా మేము చూసినాం అప్పట్లో. చిన్నగా ఉండే మేము అప్పట్లో, గడ్డి గుడిసెలు ఉండే అప్పట్లో, పాత జమానా. అప్పటి సందు ఉన్నది ఈ మందిర్. ఇది ఇప్పటి సిద్ధి కాదు. అప్పట్లో వట్టిగా చౌతారా ఉండే, ఒక పందిరి ఉండే, అంత గుడి లేకుండే అప్పట్లో. ఇది అంటే ఇది చెట్టు సుఖ, మన మర్రి చెట్టు సుఖ బాగా ఖతర్నాక్ ఉన్నది. ఈ చెట్టు కింద ఓలన్నా ఏమైనా చేస్తే అది అప్పుడే చూపెడుతుంది. అది మా అనికి గట్ల ఉన్నది జరిగింది మా ఊళ్ళో ఇట్లా.
ఈ ఆలయానికి కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. ఆలయ గర్భగుడిలో ఆంజనేయ స్వామి విగ్రహంతో పాటు శివలింగం, నంది విగ్రహాలు ఉన్నాయి. అయితే భక్తులు మనసులో ఏదైనా కోరిక కోరుకొని నంది విగ్రహాన్ని పైకెత్తుతారు. ఒకవేళ ఆ విగ్రహం పైకి లేస్తే కోరిన కోరిక నెరవేరుతుందని, పైకి లేవకపోతే ఆ కోరిక నెరవేరదని భక్తుల నమ్మకం. అలాగే ఆలయం పక్కన ఉన్న మర్రి చెట్టు కింద ఉన్న అల్లుబండపై భక్తులు తమ రెండు అరచేతులు పెట్టి ఏదైనా కోరిక కోరితే ఆ బండ తిరుగుతుందని, అలా తిరిగితే ఆ కోరిక నెరవేరుతుందని, లేకపోతే నెరవేరదని భక్తుల విశ్వాసం. ఇక్కడికి ప్రతి మంగళ శనివారాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి పూజలు చేస్తారు. కోరుకున్న కోరికలు నెరవేరిన భక్తులు వచ్చి ఇక్కడ అన్నదానం కూడా చేపడతారు. ఆదిలాబాద్ జిల్లాతో పాటు ఇరుగు పొరుగు జిల్లాల నుండి, పక్కనే ఉన్న మహారాష్ట్ర నుండి కూడా భక్తులు ఇక్కడికి వస్తారు.
మేము కిన్వట్ నుంచి హనుమాన్ మందిర్కు ఆరు శనివారం నాడు దర్శనానికి వస్తాము. ఆరు శనివారం నాడు మా గ్రూప్లో ప్రసాదం చేస్తాము అని మా మనోకామన ఇక్కడ పూరైంది. ఇక్కడ డైలీ వస్తున్నాము, దర్శనం చేస్తున్నాం, మొక్కి పోతున్నాం. మేము మహారాష్ట్రకి వెళ్ళి వస్తున్నాము కిన్వట్ నుంచి.
మాది కప్పల్రా. మాది ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం. ఇక్కడ నుంచి చాలా మంది భక్తులు వస్తారు. మహారాష్ట్ర నుంచి వస్తారు. ఇక్కడ చాలా మంది వస్తారు. మేము మా ఫ్రెండ్ మొక్కుకున్న నైవేద్యం పాశం ఎక్కేయడానికి వచ్చాము. ఇక్కడ చూసుకుంటే హనుమంతుని చాలా మహిమ ఉంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటది, ఆహ్లాదకరంగా ఉంటది. ప్రతి ఒక్కటి రావాలి, ఇక్కడ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఆలయం వెనుక భాగంలో ఉన్న రైలు పట్టాలపై కూతపెడుతూ వచ్చిపోయే రైళ్లు ఇక్కడికి వచ్చే భక్తులకు మరింత ఆహ్లాదాన్ని పంచుతాయి. ఆ రైళ్లను చూసి భక్తులు మురిసిపోవడమే కాకుండా సెల్ఫీలు తీసుకుంటూ సంతోషపడతారు. సరైన రోడ్డు రవాణా సౌకర్యం లేకపోయినప్పటికీ భక్తులు ఎక్కడెక్కడి నుంచో స్వామివారిని దర్శించుకునేందుకు ఇక్కడికి వస్తారు. రోడ్డు సౌకర్యాన్ని మెరుగుపరిచి ఆలయ పరిసరాల్లో మరిన్ని వసతులు కల్పిస్తే ఈ ప్రాంతం చక్కటి పర్యాటక ప్రదేశంగా మారే అవకాశం లేకపోలేదు.